జై యాదవ్, జై యాదవ్, జై జై యాదవ్, జై.
భారతదేశ స్వతంత్రం వచ్చిన కాంచెలి ఉమ్మడి రాష్ట్ర రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ అయితే కానీ, తెలంగాణ ప్రభుత్వంలో అయితే కానీ యాదవులు లేకుండా మంత్రివర్గం లేదు. కానీ మొదటిసారి ఇవాళ ఈ ప్రభుత్వంలో యాదవులకు స్థానం లేకుండా అయిపోయింది. మా యాదవులు అంటే గొల్ల కుర్మ సోదరులందరినీ కలిపితే యాదవులుగా నేను భావిస్తున్నా. భారతదేశ చరిత్రలో యాదవులకు ఒక స్థానం ఉంది. ఇవాళ నార్త్ ఇండియా తీసుకున్నా, సెంట్రల్ ఇండియాలో చూసుకున్నా యాదవులు ప్రతి రాష్ట్రంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. అందులో సౌత్లో కూడా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో పెద్ద సంఖ్యలో ఉన్న యాదవులు ప్రతి రాజకీయ పార్టీలో ముఖ్య పాత్ర పోషించినా కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో యాదవులు మంత్రి స్థానం లేకపోవడం బాధాకరం. యాదవ జాతిని అవమానించినట్టు దాదాపు గత ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు స్వయాన అన్నారు, ఒక ముప్పై నుంచి నలభై లక్షల మంది గొల్ల కుర్మలు ఉంటారు, నీతికి నిజాయితీకి మారుపేరని చెప్పిన యాదవులను ఇవాళ మంత్రివర్గంలో తీసుకుపోవడం తీసుకోకపోవడం అనేది బాధాకరం. అంటే ఎమ్మెల్యేలు లేరు, మంత్రులు లేరు, గెలవలేదు, ఎమ్మెల్సీ లేరు అంటారు. మీరు మనసులో అనుకుంటే, ప్రభుత్వాలు అనుకుంటే, పార్టీలు అనుకుంటే మీరు స్థానం కల్పించి మీరు మంత్రివర్గంలో తీసుకో అవకాశం ఉంటుంది. ఇది అందరికీ తెలుసు. గత చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఒక జాతిని లేపాలి, జాతికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి, జాతికి ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనుకుంటే మీరు తక్షణమే చేయగలుగుతారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి, ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి, కాంగ్రెస్ అధ్యక్షుడు అధ్యక్షుడు ఆలోచించాలి. కాకుండా ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షుడు కూడా ఇవాళ ఆలోచించవలసిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉన్నది. తెలంగాణలో ప్రతి జిల్లాలో ప్రతి యాదవుడు ఇవాళ మదనపడే రోజు వచ్చింది. ఏంటి ఇవాళ మా పరిస్థితి, మాకొక్క రిప్రజెంటేషన్ ఉండదా క్యాబినెట్లా అన్న ప్రశ్న ఇవాళ జాతి ప్రతి ఒక్కరిలో వస్తున్నది. కాబట్టికే ఇది ఉద్యమం రూపం దాల్చుకోబోతుంది. కాబట్టికే జాగ్రత్త సుమా, ఇవాళ ప్రభుత్వం మంచి మనసు చేసుకొని ఇటు ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర అధ్యక్షులు ఆలోచించి యాదవులకు మీ పార్టీలనే మీ సీనియర్ల మీకు పార్టీకి అవసరం వచ్చిన వారికి అవకాశం ఇవ్వాలని, మా రిప్రజెంటేషన్ ఆడుంటే క్యాబినెట్లో మా జాతి బిడ్డ ఉంటే ఈ జాతి మొత్తం మీ వెంటుంటారు, మీరు జాతికి గౌరవం ఇచ్చిన వారు అవుతారు అని తెలియజేస్తూ ఈ ముప్పయో తారీఖు నాడు యాదవుల ఆత్మగౌరవ సభ పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో జరుపుకోబోతున్నాం. రాష్ట్రంలో ఉన్న యాదవ ప్రతి బిడ్డ రావాల్సిందిగా కోరుచున్నాం. సభ ఇవాళ ఆత్మగౌరవ సభ అంటే మన సభ, మన ఉనికిని తెలియజేసే సభ. ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వ అధ్యక్షులకు, పార్టీ అధ్యక్షులకు, ఆల్ ఇండియా కాంగ్రెస్ కూడా ఒక అల్టిమేట్ ఇచ్చే విధంగా సభ జరగబోతుంది. దానికి అందరూ తరలి రావాలని తెలియజేస్తూ.